హాయ్ అండి, welcome to Mudra Blouse Designs. Present మన దగ్గర ట్వెల్వ్ మోడల్స్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి కదండి. దాంట్లో వచ్చేసి బోట్ నెక్లో త్రీ మోడల్స్ ఉన్నాయండి. మనం ఇప్పుడు చూడబోయేది back boat neck, front deep neck. ఇది సింపుల్ బ్లౌజ్ కాదండి, దీంట్లో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కోసం స్పెషల్ పార్ట్స్ ఉన్నాయి. అవి ఏమంటే ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. డీప్ నెక్ అలాగే త్రీ డాట్స్ బస్ట్ షేప్తో వస్తుంది. బిలో షేప్ బెల్ట్ అండి. ఈ షేప్ బెల్ట్ వల్ల స్లిమ్ అండ్ ఫిట్గా వస్తుంది. ఈ రెండింటి వల్లే బ్లౌజ్ అనేది స్టైలిష్ లుక్ అండ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వస్తుందండి. ఇది వచ్చేసి back part, full length, back మొత్తం క్లోజర్గా వస్తుందండి, పేసింగ్తో వస్తుంది. ప్యాటర్న్తో మనకి షార్ట్ హ్యాండ్ వస్తుందండి. ఇలా ఈ పార్ట్స్ అన్ని కలిపి మనకి ఇలా ఒక ప్యాటర్న్ లాగా వస్తుందండి. ఈ ప్యాటర్న్ వచ్చేసి two ninety nine plus hundred rupees shipping అండి. ప్రజెంట్ మనకి ఆషాఢం సేల్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఈ సిక్స్ మంత్లో ఏమైతే మనం ఆఫర్స్ ఇచ్చామో ఇప్పుడు మళ్ళీ అవే ఆఫర్స్, మీ ఆఫర్ మీ చాయిస్ అని చెప్పేసి మనకు అందుబాటులోకి వచ్చిందండి. మీకు కనుక ఈ ఆర్డర్ కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన WhatsApp నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు.